మరి ముందరుకున్నావు కాబట్టి నీ కెమెరానే వస్తుంది, వెనక్కి కొంచెం జూమ్ చేయొచ్చు కదా.
సైడ్ బాబా బాకుండా పడిపోద్ది.
One by one one by one
లోపలికి.
nellore రూరల్ నియోజకవర్గంలో దోమల సమస్య తీవ్రంగా ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే స్థానిక శాసనసభ్యుడిగా నేనే చాలా స్పష్టంగా అధికారికంగా చెప్తూ ఉన్నా, nellore రూరల్ నియోజకవర్గం ఈ యొక్క కార్పొరేషన్ పరిధిలో ఉండే డివిజన్లు దోమలకి స్వర్గంగా, దోమలకి రాజధానిగా ఉండే పరిస్థితి. ఈ యొక్క దోమలతో ప్రజలు నానా బాధలు పడుతూ ఉన్నారు. నగర కార్పొరేషన్ అధికార యంత్రాంగాన్ని నేను మనవి చేసేది ఒకటే, దోమల నిర్మూలన అనేది కార్పొరేషన్ ప్రథమ కర్తవ్యం, మిగతా విషయాలు కాదు. మిగతా విషయాల కంటే దోమల నిర్మూలన మీదే ప్రత్యేక దృష్టి పెట్టాల్సిన బాధ్యత కమిషనర్ గారి మీదైనా, ఎంహెచ్ఓ గారి మీదైనా, అధికారుల మీదైనా మొత్తం మీద కూడా ఉంది. రెండోది, ఏదో శాసనసభ్యుడు ఒకరోజు వచ్చాడు, ఎమ్మెల్యే వచ్చాడు కాబట్టి ఇక్కడ మేమంతా హడావుడి చేసాం, చల్లేసాం, అయిపోయిందనుకుంటే నా దగ్గర అది సాధ్యం కాదు, నా దగ్గర అది కుదరదు. రేపటి రోజున ఈరోజు లాంఛనంగా nellore రూరల్ నియోజకవర్గంలో ముప్పై నాలుగో డివిజన్లో ప్రగతి నగర్ బి బ్లాక్లో ప్రారంభించాం. రేపటి రోజున nellore రూరల్ నియోజకవర్గంలో మిగతా ఇరవై ఐదు డివిజన్లలో కూడా ఒక్కసారిగా ఈ కార్యక్రమాలు ప్రారంభం కాబోతున్నాయి. ఎక్కడికక్కడ ఏదైతే పార్టీలకు అతీతంగా కలిసి వచ్చే ప్రతి రాజకీయ పార్టీని కలుపుకొని ప్రజలందరి సహాయ సహకారాలతో, స్వచ్ఛంద సేవా సంస్థల సహాయ సహకారాలతో రేపటి రోజున రూరల్ నియోజకవర్గంలో మిగతా అన్ని డివిజన్లలో కూడా దోమలపై దండయాత్ర కార్యక్రమం ఏకదాటిగా సాగబోతుంది. దానికి కార్పొరేషన్ అధికారులు మీ పరంగా పూర్తిగా సహకరించాలని, వారికి కావాల్సినటువంటి అన్ని వస్తువులు ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతూ, పారిశుధ్య సిబ్బందిని కూడా చాలా కొరత nellore నగర కార్పొరేషన్లో ఉంది. ఆ పారిశుధ్యం సిబ్బంది లేకుండా, పారిశుద్ధ్యం సిబ్బంది తగినంత మంది లేకుండా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలంటే ఒక రకంగా కష్టం. కాబట్టి మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు, nellore నగర కార్పొరేషన్లో ఆ పారిశుద్ధ్యం సిబ్బంది తక్కువగా ఉంది, వెంటనే దాని మీద దృష్టి పారించాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఎంత పెద్ద nellore నగర కార్పొరేషన్కి మనం అనుకుంటాం nellore నగర కార్పొరేషన్ చాలా పెద్దది, చాలా గొప్పదని. నిజం, చాలా పెద్దదే, చాలా గొప్పదే. కానీ బాధాకరం ఏమిటంటే ఇంత పెద్ద nellore నగర కార్పొరేషన్కి ఫాగింగ్ మిషన్లు ఎన్నున్నాయో తెలుసా? రెండున్నాయి. nellore నగర కార్పొరేషన్లో యాభై నాలుగు డివిజన్లుంటే ఫాగింగ్ మిషన్లు రెండు ఉన్నాయి. ఒక్క ఫాగింగ్ మిషన్ ఆరు లక్షల ఎనభై వేలు. ఒక పది ఫాగింగ్ మిషన్లు కొంటే మనకేమి శక్తి లేకుండా లేదు. కాబట్టి కార్పొరేషన్ అధికారులారా, ప్రజాధనాన్ని ప్రజల కోసం ఖర్చు పెట్టాలా, అవసరాలను గుర్తించాలా, ప్రాధాన్యాలను గుర్తించాలా? యాభై నాలుగు డివిజన్లకి రెండు ఫాగింగ్ మిషన్లు అంటే ఎవరికి గౌరవం కాదు. అంటే రూరల్ నియోజకవర్గంలో ఇరవై ఆరు డివిజన్లకి ఒక్క ఫాగింగ్ మిషన్ వస్తుంది. ఇది ఎంతవరకు correct?
Machines, fogging machine
Hand handling fogging machines పనిచేస్తున్నాయి.
పనిచేస్తాయి, రెండు పనిచేస్తున్నాయి సార్.
ఎన్ని ఉన్నాయి మొత్తం?
ఐదు ఉన్నాయి సార్.
ఐదు ఉన్నాయి, రెండు పనిచేస్తున్నాయి. మూడు రిపేర్లు చేయించేదానికి కూడా మనకి తీరిక లేదు, మూడు రిపేర్ చేయించే తీరిక లేదు. అయినా మ్యాన్తో మనిషితో జరిగేవి అవి కనీసం డివిజన్కి ఒకటైనా ఉండాలి, డివిజన్కి ఒకటైనా ఉండాలి.
ఓకే సార్.
ఎంత అవుతుంది ఒక్కొక్కటి?
తెలియదు సార్ ఎస్టిమేషన్.
ఏ ఈ గారు ఎంత అవుతుంది ఒక్కొక్కటి మీకు తెలుసు కదా.
ఏ గారు
ఒక మనిషితో ఫాగింగ్ మిషన్ అనేది మనిషి ఆ యొక్క
ఎస్ అవును సార్.
బెల్ట్.
బెల్ట్ తీసుకొని తిరుగుతారు. యాభై నాలుగు డివిజన్లు, ఐదు ఉన్నాయంట, మూడు రిపేర్ అంట. ఆ రిపేర్ చేసేదానికి వచ్చే ఇబ్బంది ఏందో నాకైతే తెలియదు. ఇక రెండు, అది కూడా అదే పరిస్థితి. రాబోయే వారం రోజులు అన్ని కార్యక్రమాలు పక్కన పెట్టి స్థానిక ఎమ్మెల్యేగా దోమలపై దండయాత్ర కార్యక్రమంలో నిరంతరం నా పర్యవేక్షణ ఉంటుంది. రూరల్ నియోజకవర్గంలో ఉండే అన్ని రాజకీయ పార్టీల్ని, స్వచ్ఛంద సేవా సంఘాలని ఆహ్వానిస్తూ ఉన్నా. అదేవిధంగా ప్రజలకు కూడా పిలుపునిస్తూ ఉన్నా. అధికార యంత్రాంగంతో పాటు అధికార యంత్రాంగానికి ప్రజల సహకారం కూడా అవసరం. ఇక్కడ ప్రజలందరూ నేను కోరేది ఏమిటంటే ఎక్కడికక్కడ కిరోసిన్ చల్లే కార్యక్రమం. ఎందుకంటే కిరోసిన్ చల్లిన దానివల్ల దోమల్ని చాలా వరకు అరికట్టవచ్చు. ఇది సైంటిఫిక్ రీజన్. దాంట్లో కూడా ప్రజలు భాగస్వాములు కావాలా.
రపప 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 నెల్లూరు విజయ కేతనం, తిరుపతి విజయోత్సవం, విజయవాడ వీర విహారం. nellore జిల్లా ప్రజలకు.
ఎంతో రుణపడి ఉన్నాము. సకుటుంబ షాపింగ్ ప్రపంచం. Here we are, Nellore people, love you, love you, Nellore people. Here we are, Nellore people, love you, love you, Nellore people.
Nellore వస్త్ర వైభవాన్ని తెలుగు నేల నలుచెరగులా విస్తరిస్తోంది Shubhamastu shopping mall. Shubhamastu shopping mall, D R C centre, Nellore.
సకుటుంబ shopping ప్రపంచం.